అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 30వ రోజుకి స్వాగతం. మూడవ ప్రకరణం దివ్యవాణి. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధించిన ఆధ్యాత్మిక సత్యాల్ని ఒకచోట క్రోడీకరించి మనకందించిన ఈ మూడవ ప్రకరణం దివ్యవాణి. దివ్యవాణిలో తర్వాతి భాగం విందాం. ఒకరోజు భగవాన్ కొందరు భక్తులతో ఒక పెద్ద చెరువు గట్టున తిరిగి వస్తున్నారు. దారిలో గట్టు మధ్యలో చిన్న తూము ఉంది. దాని గుండా సరస్సులోని నీరు బయటకొస్తోంది. భగవాన్ వారిని ఆపి ఆ తూము వంక చూపుతూ, ఇదిగో చూడండి, ఈ బ్రహ్మాండమైన సరస్సులోని నీరు ఈ చిన్న తూము గుండా బయటకొచ్చి పంటలు పండడానికి ఉపయోగపడుతోంది. ఇట్లా కాక ఆ సరస్సు నీరంతా ఒక్కసారిగా వచ్చి పడితే పంటలు పండకపోగా ఊళ్లకు ఊళ్ళు కొట్టుకుపోతాయి. ఆ తూము వల్లే ఉపయోగం జరుగుతోంది. అదేవిధంగా చరమసత్యమైన బ్రహ్మానంద చైతన్య సాగరాన్ని ఓ మహాజ్ఞాని శిష్యుని అవసరాన్ని, అర్హతను గుర్తించి శిష్యునిలోనికి ప్రవేశపెడతాడు. ఇదే గురువులు చేసే పని. అంతిమ సత్యం ఒక్కసారిగా వస్తే జీవుడు తట్టుకోలేడు. కనుక ఇది గురువు ద్వారా జరగవలసిందే. అందుచేత గురు అనుగ్రహమే ఆధ్యాత్మిక సాధనలకు తుది మొదలు కూడా. అంటే చరమతత్వం సరస్సు, తూము గురువు. గురువు కరుణతో ఆ ఆత్మజలాన్ని తెచ్చి శిష్యుణ్ణి అభిషేకిస్తాడు అని వివరించారు భగవాన్ వారికి. 63. జ్ఞానంతో కూడిన భక్తే నిజమైన శరణాగతి. జ్ఞానం ఎట్లా లభిస్తుంది? తన్ను తాను విచారించుకోవటం చేత. కనుక సాధన విచారణతో ఆరంభమై సమర్పణతో ముగుస్తుంది. 64. మనుష్యులు నిరంతరం ఏవో ప్లాన్లు వేస్తూ ఉంటారు. నిజానికి భగవంతుడు ఒక ప్లాన్ ప్రకారమే ఈ విశ్వాన్ని నడిపిస్తున్నాడు.
ఇదే అమలు జరుగుతుంది. కనుక మనుష్యులు వివేకవంతులై ప్లాన్లు వేయటం మాని ఆ భగవంతుని శరణాగతి చెందటమే ఏకైక సాధన. రైలు అందరి బరువులను మోసుకుపోవటం తెలిసి కూడా ప్రయాణికుడు తన మూటను తలపై పెట్టుకోవడం తెలివి తక్కువ కదా. నీకు ఏది మేలో భగవంతుడికి ఒక్కడికే తెలుసు. ఆయనకే అంతా వదిలేయి. నీవే బాధ్యతలు పెట్టుకోకు. ప్రతి ఒక్కరిని భగవంతుడు కనిపెడుతూనే ఉన్నాడు. నీకేది అవసరమో అది ఆయన ఇస్తూనే ఉన్నాడు. 65. శరణాగతికి రెండు కావాలి. ఒకటి స్వప్రయత్నం, రెండు ఈశ్వరానుగ్రహం. ఇందులో ఈశ్వరానుగ్రహమే ముఖ్యం. ఈశ్వర శక్తి మన హృదయంలో ఉండి మనలను వలగొని తనలోకి గుంజివేయడానికి నిరంతరం యత్నిస్తూనే ఉంది. ఈ యత్నానికి అనుకూలంగా మనం రవ్వంత అంతర్ముఖులం అవ్వాలి. మనం మనల్ని ఈ ఈశ్వర శక్తి నోటికి అందించాలి. అప్పుడు ఆ శక్తి మనల్ని పూర్తిగా మింగివేస్తుంది. ఇందుకోసం నేనెవడను అనే ప్రశ్న ఏకైక సాధనం. ఈశ్వర శక్తికి మనలను మనం అందించుకోగలిగామా? ఇక తిరుగులేదు. సమర్పణ పూర్తయినట్లే. 66. శరీరంతో ఏకత్వం పొందిన నేనును అహం వృత్తి అంటారు. ఆత్మతో ఏకత్వం పొందిన నేనును అహం స్ఫురణ అని అంటారు. అహం వృత్తి మెలకువలోనే ఉంటుంది. అహం స్ఫురణ ఎప్పుడూ ఉంటుంది. సాధకుడు మెలకువలోనే ఈ అహం స్ఫురణను పట్టుకోవాలి. 67. ఆత్మదర్శనమే అత్యంత సులభం. ఎందుకంటే ఆత్మ ఒక్కటే సత్యమైంది. ఆత్మదర్శనం అత్యంత కష్టం అను భావమే నిజమైన గట్టి అడ్డుగోడ. సాధకుడు ఈ అడ్డునే తొలగించాలి. 68. మొదట్లో మనం ఆత్మను ప్రపంచంగా అంటే విషయంగా చూస్తాం. కొంత సాధన చేసిన తర్వాత ఆత్మను శూన్యంగా చూస్తాం. సాధనలో మరింత పురోగమించిన తరువాత ఆత్మను ఆత్మగా చూస్తాం. ఈ మూడవ దశలో నిజానికి చూడడం అంటూ ఉండదు, ఆత్మగా ఉండటమే ఉంటుంది.
69. సహస్రారం లేక ఇతర కేంద్రాలపైన ధ్యానం చేయటం కంటే హృదయంపైన ధ్యానం చేయటం మంచిది. ఇతర కేంద్రాలపై ధ్యానం చేస్తున్నప్పుడు విపరీతమైన ఉష్ణం, శిరోవేదన రావచ్చును. హృదయంపై ధ్యానం సలిపినప్పుడు చల్లగా, ఉత్సాహంగా ఉంటుంది. ధ్యానం పట్టుపట్టి మొండిగా సాగించకూడదు. ఒకేసారి ఎక్కువ కాలం చేయటం కంటే కొంత విరామంతో చేయటం మంచిది. మనస్సు సహజంగా మృదువుగా ఉండేటట్టు చూడాలి. సంకల్పాలను సూటిగా నిరోధించటం కంటే వాటిని ప్రశాంత చిత్తంతో గమనించటం మంచిది. ఇట్లా ధ్యానం చేస్తే తప్పక విజయం లభించి తీరుతుంది. 70. నడవడికలో జ్ఞానికి అజ్ఞానికి భేదం లేదు, దృష్టి భేదం ఉంటుంది అంతే. అజ్ఞాని తనను అహంకారంతో అన్వయించుకుంటాడు. దాని చర్యలను ఆత్మచర్యలు అని భావిస్తాడు. జ్ఞానికి ఆ అహం నష్టమే పోయింది. అతడి దేహానికి కానీ, ఆ దేహానికి కానీ, ఈ ఘటనకు కానీ, ఆ ఘటనకు కానీ దేనికి కట్టుపడడు. పైకి కనపడే అకర్మలో కర్మ అంటే పైకి కనపడే కర్మలో కర్మరాహిత్యం. ఇది జ్ఞాని లక్షణం. ఉదాహరణకు, నిద్రిస్తున్న బిడ్డకు ఆహారం ఇచ్చారు. పొద్దున్నే లేవగానే వాడు రాత్రి తాను అన్నం తిననే లేదంటాడు. కర్మలోని కర్మరాహిత్యము అది. బిడ్డ అన్నం తినడం తల్లి చూసింది. అసలు తినబెట్టిందే తల్లి. కానీ బిడ్డకు అది మాత్రం తెలియదు. మరొక విశేషం, ఒక బండి తోలేవాడు పోతున్న బండిలో నిద్రిస్తాడు. రాత్రంతా బండి తూలుతూ ఊగుతూ ఎలాగో గమ్యం చేరుకుంటుంది. అంత దూరము తానే బండి తోలుకుని వచ్చానంటాడు బండివాడు. ఇది అకర్మలో కర్మ. 71. ఆత్మస్ఫురణ వచ్చిపోయే ఒక దశ కాదు, అది ఎప్పుడూ నిత్య జాగరూకమే. ఈ ఆత్మ తనను చూచేవాడుగా భావిస్తున్న క్షణాన్నే విషయాలు, ప్రపంచం గోచరిస్తున్నాయి. అంటే చూచేవాడు ఏర్పడిన తరువాతనే సృష్టి అనుభవమవుతుంది. చూచేవాడు, చూడబడేది రెండూ ఆత్మలోనే ఉనికి కలిగి ఉన్నాయి. ఒక ఉదాహరణ చూద్దాం. సినిమాలో తెర మీద బొమ్మలు కదిలిపోతూ ఉంటాయి. నీవు బొమ్మలను మాత్రమే చూస్తూ ఉంటే తెరను చూడలేవు. కానీ తెర లేకుండా బొమ్మలు కనపడవు కదా.
ఇక్కడ ప్రపంచాన్ని బొమ్మలుగాను, తెరను ఆత్మస్ఫురణతోనూ పోల్చుకోవాలి. ఇక చేయవలసిన సాధన ఆ చూసేవాణ్ణి త్రోసివేయటమే. దీనితో పాటు విషయాలు, ప్రపంచం అదృశ్యమవుతాయి. అప్పుడు స్వచ్ఛమైన ఆత్మస్ఫురణ ఒక్కటే మిగులుతుంది. 72. సుఖం అనేది ఆత్మస్వరూపమే. సుఖము ఆత్మ వేర్వేరు కావు, అవి రెండు ఒక్కటే. ప్రపంచ వస్తువులలో సుఖం అనేది లేనే లేదు. మనస్సు ఆత్మవైపు తిరిగినప్పుడు అది ఆత్మసుఖాన్ని అనుభవిస్తుంది. మనస్సు బయటకు వచ్చినప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తుంది. ఇలా మనస్సు నిరంతరం లోపలికి బయటకు తిరుగుతోంది. మనస్సును బయటకు రానియకుండా ఆత్మలో నిలకడగా ఉండేటట్టు చేయడమే సకల సాధనల సారం. మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం.